మీరు ఏం ఆలోచిస్తారో అదే అవుతారు. కాబట్టి మీరు ఏం ఆలోచిస్తున్నారో జాగ్రత్తగా చూసుకోండి. జీవితం ఎప్పుడూ ఏదో ఒకటి నేర్పిస్తూ ఉంటుంది. అన్నింటికీ సిద్ధంగా ఉండాలి. లోకం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ నీ మనస్సాక్షి ముందు గర్వంగా తలెత్తుకొని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం లేదు. చిరునవ్వు, మౌనం రెండూ గొప్ప ఆయుధాలు. అవి నీ దగ్గర ఉన్నంత వరకు నీకు ఓటమి లేదు. తప్పుల్ని పదే పదే క్షమించడం మరో పెద్ద తప్పుకు దారితీస్తుంది. డబ్బును ఎంతైనా సంపాదించు, ఎంతైనా పోగొట్టుకో, కానీ నీ వ్యక్తిత్వాన్ని మాత్రం ఎప్పుడూ పోగొట్టుకోకు. ఎందుకంటే అది డబ్బు కంటే విలువైంది. నీ కష్టాలకు భయపడి నువ్వు చేతులెత్తేస్తే దేవుడు కూడా ఎలాంటి సాయం చేయలేడు. ఎవరి జీవితం వారికి గొప్ప, అంతేగాని ఎదుటివారితో పోల్చి చూసుకొని ఊరికే ఆరాటపడితే ఉన్న మనశ్శాంతి పోతుంది తప్ప కలిగే లాభమేం లేదు. జీవితంలో ప్రతి కష్టానికి ఒక కారణం ఉంటుంది, కానీ ప్రతి కష్టాన్ని దాటడానికి ఓ అవకాశం ఉంటుంది. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేదంటే తొక్కేస్తారు. నీ పతనం కోరేవారి పయనం పతనం వైపే సాగుతుంది. నువ్వు నీ లక్ష్యం వైపు సాగిపో. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారి కాదు. పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకాన్ని కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు. నీ శత్రువు ముందు ఎప్పుడూ నవ్వుతూనే ఉండు. అదే వాడిని తీవ్రంగా బలహీనపరుస్తుంది. నీ యుద్ధం నీతోనే, నీ పోరాటం నీతోనే. ఓడినా నువ్వే, గెలిచినా నువ్వే. నిన్ను ఎవరైనా తప్పు పట్టారంటే నువ్వు తప్పు చేస్తున్నావని కాదు, నువ్వు చేస్తున్న పని వారికి నచ్చట్లేదన్నమాట. తక్కువ చేసి చూసే చోట ఎక్కువసేపు ఉండకు. నువ్వు మొదలు పెట్టాలంటే గొప్పవాడివి అవ్వక్కర్లేదు, కానీ గొప్పవాడివి అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా మొదలుపెట్టాలి. ఎప్పుడూ సర్దుకుపోయే మనస్తత్వం కన్నా అప్పుడప్పుడు కావాలి అనుకున్నది సాధించే గొప్ప పటుత్వం కూడా ఉండాలి. మనల్ని తీర్చిదిద్దేది మన ఆలోచనలే. ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండి తీరాలి.
నిన్ను బాధపెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకండి. ఎందుకంటే కాలం అనేది ఒకటి ఉంది. అది అన్నింటికీ తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. నిన్ను నువ్వు నమ్ము, ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. నీ వెనక ఏముంది, నీ ముందు ఏముంది అనేది నీకు అనవసరం. నీలో ఏముంది అనేదే అవసరం. తెలివిగా బ్రతకడానికి ఎన్నో మార్గాలుంటాయి. కానీ నీతిగా బ్రతకడానికి ఒకే మార్గం ఉంటుంది. అదే నీతిగా ఉండటం. మిమ్మల్ని మీరు నమ్మే వరకు మీరు దేవుణ్ణి నమ్మలేరు. మంచి భవిష్యత్తుకు కేవలం చదువు మాత్రమే సరిపోదు. చదువుతో పాటు సంస్కారం కూడా నేర్చుకున్నవాడు సులువుగా రాణిస్తాడు. బ్రతకడానికి అవసరమైన ధైర్యం ఉంటే చాలు, ప్రతి వ్యక్తి తిరుగులేని శక్తిగా ఎదగవచ్చు. పట్టుకున్న దాన్ని విడిచిపెట్టకు. విడిచిపెట్టే ఉద్దేశం ఉన్నప్పుడు పట్టుకోకు. అది ఆశయమైనా బంధమైనా. నువ్వు పనికిమాలిన బంధాలను, బంధుత్వాలను ఎప్పుడు వదిలేస్తావో అప్పుడే మనశ్శాంతి పొందుతావు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదిగే వరకు చెవులను మూసుకో. ఎదిగిన తర్వాత నోటిని మూసుకో. ఒకరికి మన గర్వం చూపెట్టడానికి ప్రయత్నించడం కంటే ఎదుటివారిని గౌరవించడానికి ప్రయత్నిస్తే నీ గౌరవం కూడా పెరుగుతుంది. మన మాటల్లో ఇష్టాన్ని, మన కళ్ళల్లో కష్టాన్ని తెలుసుకున్న వాళ్ళు మన నిజమైన ఆత్మీయులు. నీకు మంచి జరగాలని కోరుకున్నట్టే ఇతరులకు కూడా మంచి జరగాలని కోరుకో. జీవితంలో నీ వెనక విమర్శించేవారు ఎందరున్నా నీ మార్గం మంచిదైతే నిన్ను పొగిడేవారు కూడా ఉంటారని మర్చిపోకు. నమ్మకం లేని స్నేహం, విలువ ఇవ్వని బంధం, అర్థం చేసుకోని ప్రేమ ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. ఎంత తగ్గితే అంత ఎదుగుతావు. ఎంత భరిస్తే అంత బాగుపడతావు. ఎంత ఓర్చుకుంటే అంత ఒదిగిపోతావు. ఓపిక లేకపోతే ఒక్కోసారి లాభం కూడా నష్టమవుతుంది. ఒకరికి చెడు చేయాలంటే నీలోని మంచిని చంపుకోవాలి. అదే ఒకరికి మంచి చేయాలంటే నీలోని చెడును చంపేయాలి. గెలిచానని గర్వపడకు, ఓడానని బాధపడకు. ఈ రెండే నిరాశకు కారణాలు. ఎవరు ఏం చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏం చెప్తుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు.
ఆపదలు, అపాయాలు నిన్ను హెచ్చరిస్తూనే ఉంటాయి. జాగ్రత్త పడు, కానీ భయపడకు. కాలం మనది కానప్పుడు మౌనమే ఉత్తమం. మౌనంతో ఎన్నో గెలవచ్చు, ఎన్నో సాధించవచ్చు. నువ్వు నీ పనిలో బిజీగా ఉంటే ఏదైనా సాధ్యమే. నువ్వు ఖాళీగా ఉంటే అన్నీ అసాధ్యాలుగానే కనిపిస్తాయి. సాధించగలను అన్న నమ్మకం నీకుంటే చాలు, ఇతరులతో పని లేదు. ఏ మనిషికైనా మనం విలువ ఇవ్వగలం, కానీ విలువ తేలేము. అది ఎవరికి వారే సంపాదించుకోవాలి. నమ్మకం, ప్రాణం రెండూ ఒకటే. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రావు. నమ్మిన వారిని మోసం చెయ్యకు, మోసం చేసిన వారిని నమ్మకు. ఏ పరిస్థితుల్లో ఉన్నా నీ కర్తవ్యం నీకు గుర్తుంటే జరగవలసిన పనులు అవే జరిగిపోతాయి. మనిషి తాను పొందిన సాయాన్నైనా మర్చిపోతాడేమో కానీ తనకు తగిలిన గాయాన్ని మాత్రం మర్చిపోడు. ఒకరికి మేలు చేసి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవద్దు, కానీ ఒకరు మనకు మేలు చేస్తే మాత్రం ఎప్పటికీ మర్చిపోవద్దు. మనిషి ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏదీ లేదు. ఆరోగ్యంగా ఉంటే అన్నీ సంపాదించవచ్చు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆకలేస్తే తినేది అన్నమే. మనకు ఎంత గుర్తింపు ఉన్నా చూసేది మన గుణాన్నే. ఎప్పుడూ కింద పడిపోవడం గొప్ప కాదు, పడినప్పుడల్లా మళ్ళీ పైకి లేవడమే గొప్ప. 100 సార్లు విఫలమైనా మళ్ళీ మళ్ళీ ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.